అందరికీ ప్రైజ్ the lord. పులస చేప ఉంటుంది కదా, అది పసిఫిక్ మహాసముద్రం నుంచి ఈదుకుంటూ వస్తూ కృష్ణానదిలో కలుస్తుంది. ఆ పసిఫిక్ మహాసముద్రంలో ఎంత ఉప్పు ఉన్నప్పటికీ అది ఆ ఉప్పును అంటించుకోకుండా ఈరోజు మనకు ఆహారమై దేవుడు తన పట్ల పెట్టిన పనిని అది ఫుల్ఫిల్ చేస్తుంది. మరి ఈ రోజున ఈ భూప్రపంచంలో ఇంత పాపం ఉందని దేవుడు చెప్తున్నప్పటికీ మనం ఆ పాపాన్ని అంటకుండా జీవిస్తున్నామా? ఒక్కసారి మనకి మనం ప్రశ్నలు వేసుకుందాం. అలాగే దేవుడు ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చి ఆ యొక్క సముద్రం కింద నేలమట్టం మీద ఇజ్రాయేలీల ప్రజలను నడిపించాడు. సముద్రము దేవుని చెప్పిన మాట వినింది. అలాగే ప్రకృతి దేవుని చెప్పిన మాట వింటుంది. మూగ జీవాలు దేవుడు చెప్పిన మాటలు వింటున్నాయి. మరి ఈరోజు నీ నా కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య మాటలు మనం వింటున్నామా? ఆయన మాట చొప్పున మనం నీతి నిజాయితీగా బ్రతుకుతున్నామా? దేవుని పట్ల భయభక్తులు కలిగి మనం బ్రతుకుతున్నామా? ఒక్కసారి మనకు మనం ప్రశ్నలు వేసుకుందాం. ఆయన మన కొరకు కలువరి సిలువలో భయంకరమైన సిలువ మరణాన్ని పొందారు మన కొరకు యేసయ్య. కాబట్టి మనం ఆయన వేసిన మార్గంలో మనము నడుద్దాము. ఆయనకి.